ఎస్, నమస్తే అండి, welcome to Evusam T V. మీరంతా చూస్తున్నది Evusam TV YouTube channel. ఎప్పటిలాగానే రైతు సోదరులకు ఒక మంచి కంటెంట్ ను అందించాలనే ఉద్దేశంతో మనము మార్కెట్ ధరలతో పాటు ఇతర రైతుల యొక్క ఆ, అనుభవాలను, అదేవిధంగా కొత్త కొత్త రకాల గురించి విశ్లేషించే పనిలోనైతే మనం పడుతున్నాం. సో ఎప్పటిలాగానే మార్కెట్ కు సంబంధించి అన్ని ధరలను కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాం. నేడు కూడా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మనము రైతులకు కొంచెం సమాచారాన్ని అందించడమే లక్ష్యంగానైతే మనం ముందుకు వెళ్తున్నాం. ఈ రోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఈ రోజుతోనైతే రెండు వేల ఇరవై నాలుగు పోయి రెండు వేల ఇరవై ఐదు మనకు రేపు రావడం జరుగుతుంది. సో ఈ ఇయర్ లో ఆ, ఆ, ఇది ఆ, చివరి వీడియో అనుకోవచ్చు, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు పోతుంది కాబట్టి. సో అదే విధంగా మనము కొన్ని ఆ మార్కెట్ ధరలకు వెళ్ళిపోయే ముందు మనం ఏం చేయాలంటే, నిజంగా చాలా మంది రైతు సోదరులు మన వీడియోలను చూస్తున్నారే తప్ప చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం వలన కూడా, అదే విధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల కూడా నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క పోస్టు మీకు నోటిఫికేషన్ రూపంలో ఆ, మీ స్క్రీన్ పై స్క్రీన్ పైన డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా రైతు సోదరులు మీరు మాకు చేయాల్సింది ఒకటే అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు చేయకపోతే మరుక్షణమే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోను, ఈ లైవ్ ను చాలా మంది రైతులకు కూడా షేర్ చేయండి. అదే విధంగా ఆ ఎలాంటి మార్కెట్ ధరలు ఉన్నాయి, ఎంత రేటు పడ్డది అనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరొకసారి చెప్తున్నాం, యూట్యూబ్ ను సంబంధించి ఎవుసం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రోజు రెండు మార్కెట్ ధరల గురించి, అంటే రెండు మార్కెట్లో ఎలాంటి ధరలు ఉన్నాయనే విషయాలను కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వరంగల్ వ్యవసాయ మార్కెట్ కు సంబంధించి కొన్ని ధరలు మార్కెట్ లో ఎలా పలకడం జరిగింది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా మనం ఎప్పటిలాగానే పత్తి ముందుగా మనం డిస్కస్ చేస్తాం కాబట్టి పత్తి వేలంపాట వచ్చేసి మనకు ఇలా ఏడు వేల పది రూపాయలుగానైతే పలకడం జరిగింది. ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఏడు వేల పది వరకు కూడా ఈరోజు జెండా పాట పాడడం జరిగింది. అదేవిధంగా తేజ మిర్చి కొత్త రకానికి వచ్చినట్లయితే పదహారు వేల ఒక వంద వరకు అయితే జెండా పాట పాడడం జరిగింది. పదిహేను వేల తొమ్మిది వందలు, పదహారు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక త్రీ ఫోర్ వన్ కొత్త రకానికి వచ్చినట్లయితే కూడా పదిహేను వేల వరకు అయితే ఉంది గరిష్టంగా. కనిష్టంగా అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఆల్మోస్ట్ అయితే కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో పసుపు విషయానికి వచ్చినట్లయితే కూడా పసుపులో ఆ నార్మల్ ఉంది, ఒకటి ఏసీ రకం ఉంది. నార్మల్ దానికి చూసుకున్నట్లయితే, అంటే ఫ్రెష్ దానికి చూసుకున్నట్లయితే పదకొండు వేల మూడు వందల యాభై తొమ్మిది రూపాయలుగానైతే మనకు ధర ఆ జెండా పాట అదే విధంగా మార్కెట్ లోనైతే కొనుగోలు చేస్తున్న పరిస్థితి. పదకొండు వేలు అంటే పన్నెండు వేల తొమ్మిది వందల నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారని కూడా మనకు మిత్రుల ద్వారా అయితే తెలిసింది. ఇక ఏసీ పసుపు రకానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా పదకొండు వేల రెండు వందల వరకు అయితే ఉంది. ఆల్మోస్ట్ గానైతే పదకొండు వేలు ఆ క్వాలిటీని, ఆ యొక్క సైజ్ ఉంటుంది కదా ఆ పసుపు కొమ్ములది, దాన్ని కొనుగోలు చేస్తున్నామని కూడా వారైతే చెప్పడం జరిగింది. ఇక పల్లికాయ పచ్చిది కూడా వచ్చింది, ఎండిది వచ్చింది. పచ్చిదని విషయానికి వద్దాం. గరిష్టంగానైతే నాలుగు వేల వరకు అయితే ఉంది. నాలుగు వేలు అంటే మూడు వేల ఎనిమిది వందల నుంచి కొనుగోలు చేస్తున్నారని కూడా మనకు అక్కడ సమాచారం అయితే వచ్చింది. ఇక సూక పల్లికాయ అంటే ఎండిన పల్లికాయ విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా ఏడు వేల ఒక వంద పది రూపాయలుగానైతే నిర్ణయించడం జరిగింది. ఆల్మోస్ట్ కూడా అది కూడా ఏడు వేల ఒక వంద గానే కొనుగోలు చేస్తున్నారు. అంటే మనం రైతులంతా కూడా అమ్ముకుంటున్నారు. ఇక మక్కలు బెల్ట్ రకానికి వచ్చినట్లయితే గరిష్టంగానైతే రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలుగానైతే పలకడం జరిగిందండి. గరిష్టంగానైతే ఉంది. మామూలుగానైతే రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల నాలుగు వందల వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఆ యొక్క గింజ నాణ్యత కానివ్వండి, ఆ మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, ఆ మంచిగా ఎండిన దాని ప్రకారం చూస్తే అలానైతే ఉంది. ఇక తేజ ఏసీ రకానికి వచ్చినట్లయితే గరిష్టంగానైతే పద్నాలుగు వేల వరకు ఉంది. ఆల్మోస్ట్ చాలా మటుకు పదమూడు వేల ఎనిమిది వందల వరకు అయితే పంటను రైతులు అమ్ముకుంటున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఇక ఏసీ త్రీ ఫోర్ వన్ రకానికి వచ్చినట్లయితే కూడా అది కూడా ఆల్మోస్ట్ పదహారు వేల నాలుగు వందల వరకు ఉందండి. పదహారు వేల రెండు వందల కూడా కొనుగోలు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇక వండర్ హార్ట్ విషయానికి వచ్చినట్లయితే కూడా అది కూడా ఆల్మోస్ట్ తేజ మిర్చి అంతనే ఉంది. అది కూడా పద్నాలుగు వేల వరకు అయితే ఆ కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతా ఉంది. ఇక ఖమ్మం మార్కెట్ కు సంబంధించి మనం కూడా అక్కడ ఉన్నటువంటి మిత్రులతో మాట్లాడితే కేవలం మిర్చి, అదే విధంగా మిర్చిలో తేజ మిర్చి వచ్చింది, అదేవిధంగా పత్తి కూడా ఎంత ధర ఉందని కూడా మనం నోట్ చేసుకోవడం జరిగింది. అది కూడా గరిష్టంగా పత్తి వేలంపాటనైతే పత్తి వేలంపాట అక్కడ జరగదు, బట్ దానికి సంబంధించి మనకు రేట్ అయితే చెప్పడం జరిగింది. అది కూడా ఏడు వేల ఒక వంద వరకు అయితే ఉంది. అంటే వరంగల్ కు పోలిస్తే అక్కడనైతే ఒక ఎనభై రూపాయలు తొంభై రూపాయల వరకు అయితే గరిష్టంగానైతే ధర ఉంది. ఆల్మోస్ట్ కూడా అక్కడ కూడా అరవై తొమ్మిది వందలు కూడా కొనుగోలు చేస్తున్నట్లుగానైతే మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. సో ఆ మిర్చి, కొత్త మిర్చి కూడా మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఏసీలలో మిర్చి కూడా ఖమ్మంలో బాగానే ఉంది. సో గరిష్టంగానైతే పదిహేను వేల ఐదు వందల పదకొండు అయితే ఇలా జెండా పాట వాళ్ళైతే పలకడం జరిగింది. అంటే జెండా పాట పాడడం జరిగింది. గరిష్టంగా అయితే పదిహేను వేల ఐదు వందల పదకొండు అయితే ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ గా అయితే పదిహేను వేల రెండు వందలు మూడు వందల వరకు అయితే వస్తుంది. ఆ రైతులకు అందరూ కూడా పడుతుంది. ఇప్పుడిప్పుడే మార్కెట్ కు సరుకు అనేది వస్తుందని కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా కొంచెం తేజకు పెరిగే అవకాశం ఉన్నట్లుగానైతే మనకు కొంతమంది సభ్యుల ద్వారా అయితే వెనుకైతే వచ్చింది. సో ఏసీ మిర్చి రకానికి వద్దాం. అక్కడ కూడా ఏసీకి మన ఇప్పుడున్న ఏసీ అంటే ఇప్పుడున్న మిర్చి ఫ్రెష్ మిర్చి కన్నా దానికి కొంచెం ఎక్కువనే ఉంది. అది పదిహేను వేల తొమ్మిది వందలు అయితే రకం అయితే ధరనైతే ఉంది. సో అది కూడా ఆల్మోస్ట్ గా పదిహేను వేల ఐదు వందలు ఆరు వందల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. సో ఇది అంటే ఒక్కొక్క రేట్ అనేది ఒక్కొక్క రకంగా ఉంది. సో దీన్ని బట్టి అయితే రైతులంతా కూడా తమ తమ సరుకులను కూడా కొనుగోలు చేస్తున్నారు, అంటే తీసుకొని వచ్చి అమ్ముకుంటున్న పరిస్థితి. సో మంచి ధరలు వస్తే రైతులంతా కూడా సంతోషపడతారు కదా. సో రానున్న రోజుల్లో మంచి ఆ అంటే మార్కెట్ కు ఆ సరుకుకు ధర వస్తే కూడా చాలా మంది రైతులు సంతోషంగా ఉంటారు. ఇంకా ముందు ముందు మంచి పంటలు వేసి మంచి దిగుబడులు పొందేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. ధరల విషయంలో కూడా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, ఎందుకంటే ధర ఉంటేనే రైతు బాగుపడతాడు కాబట్టి. సో ఇప్పటివరకు అయితే ఇది అప్డేట్స్. మరింత మంచి సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, అడ్వాన్స్ గా చెప్తున్నాం. Thank you, thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ ను మరొకరికి షేర్ చేయండి. ఈ సమాచారాన్ని కూడా పది మంది రైతులకు షేర్ చేస్తే బాగుంటుంది. Thank you, thank you so much అండి.